హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఊహించిన శుభవార్త అయితే ఒకటి రాబోతోందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, కౌలు భూములు సాగు చేసే రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, అలాగే బీడు భూములు సాగు చేసే రైతులు కానివ్వండి, వీరందరికీ కూడా ఒక శుభవార్తను అయితే తీసుకురాబోతోందండి AP government. మరి ఆ విషయాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీ ఆన్లో పెట్టుకున్నట్టయితే కనుక నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. దాని ద్వారా మీరు వెంటనే మరి వీడియోని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ ఆర్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి ఎన్నికల హామీల్లో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితే సూపర్ 6 పథకాల్లో ఒకటిగా ఉన్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి 20,000 రూపాయలు ప్రతి రైతుకి సంవత్సరానికి గాను అకౌంట్లో వేస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ పథకం గతంలో మనకి గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద ఉండేదండి. అప్పుడు మనకి 13,500 రూపాయల వరకు ప్రతి రైతుకి ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి 20,000 రూపాయలు చేసిందండి టీడీపీ గవర్నమెంట్. అయితే ఈ పథకం ద్వారా ఈ డబ్బుల్ని రెండు వాయిదాల చొప్పున రెండు విడతల వారీగా అకౌంట్లో వేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఒకసారి కూడా ఒక విడత డబ్బులు కూడా విడుదల కాలేదు. దీనిపైన రైతులందరూ కూడా పంటల యొక్క పెట్టుబడి సాయం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే మనకి కేంద్రం నుంచి వచ్చే 6,000 రూపాయల్లో 4,000 రూపాయలు ఇప్పటికే ఈ సంవత్సరానికి గాను విడుదల చేయడం జరిగిందండి. తర్వాత 19వ విడత డబ్బులు ఇంకా 2,000 రూపాయలు ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి దాన్ని డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరి ఫస్ట్ వీక్ కానీ విడుదల చేస్తామని చెప్పి పీఎం గారు ఒక మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది అలా ఉంచితే మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటా సంబంధించిన డబ్బులు ఇంతవరకు రాలేదు కాబట్టి మరి అవి ఎప్పుడు విడుదల చేస్తారు అన్న దానిపైన ఇప్పుడైతే చర్చ జరుగుతుందండి. అయితే మనకి 19వ తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో అలాగే మంత్రులతో చర్చించడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే మరి బడ్జెట్లో అయితే 4,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది కదా. ఈ డబ్బులు మరి ప్రతి రైతుకు వారి వారి అకౌంట్లలో ఎప్పుడు జమ చేయాలి అన్న విషయం పైన చర్చించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి మన రాష్ట్ర వాటా తరపున వేయవలసిన 14,000 రూపాయలు కూడా ఒకటేసారి అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోందండి. దీనిపైన ఫుల్ క్లారిటీ మనకి జనవరి 2వ తారీఖున మళ్ళీ మనకి ఈ సమావేశాలు జరుగుతాయండి. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు దాంట్లో మళ్ళీ పూర్తి అప్డేట్ అయితే తెలియడం జరుగుతుందనమాట. ఈలోపుగా ఎవరైనా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు అందరూ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా దరఖాస్తు చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క మీ యొక్క అకౌంట్లని వెరిఫై చేసుకోండి. అంటే ఎంపీసీఐ లింకు ఈకేవైసీ చేయించుకోవాలన్నమాట మీ అకౌంట్లకి. ఇలా చేసుకుంటేనే మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుందండి. ఇలా వెరిఫికేషన్ అయిన అకౌంట్లకే మరి డబ్బులు వేసినప్పుడు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మీరు అకౌంట్ వెరిఫికేషన్ చేసుకోవాలంటే మీ ఆధార్ కార్డుకి ఒక ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉంటుంది కదా, యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, అదే ఫోన్ నెంబర్ మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా ఇవ్వాలన్నమాట. అదే ఫోన్ నెంబర్ యాస్టీజ్ అక్కడ ఏది ఉందో ఇక్కడ కూడా అదే ఫోన్ నెంబర్ ఇవ్వండి. అలాగే మీకు ఏదైనా మెసేజ్ వస్తే తెలియాలన్నమాట. తెలిసే విధంగా మీ ఫోన్ ఎప్పుడు యాక్టివ్లో ఆన్లో ఉంచుకోవాలి. మంచిగా పనిచేసే ఫోన్ అయితే దగ్గర పెట్టుకోండి. దీంతో పాటుగా ఎవరైనా ఈ సంవత్సరం కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ అంటే మీ భూమికి సంబంధించిన కాగితాల యొక్క జిరాక్స్లు కూడా ఉండాలండి. దీంతోపాటు ration card, Aadhaar card compulsory ఉండాలి. యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, అలాగే యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్. ఈ యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్కి, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ, ఈకేవైసీ లింకులు కూడా కంపల్సరీ చేయించుకొని ఉండాలి. ఇవి మీకు ఎక్కడ చేస్తారంటే మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే అక్కడ చేస్తారండి, లేకపోతే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కూడా చేయటం అయితే జరుగుతుందనమాట. ఇవన్నీ చేయించుకుని మీరైతే రెడీగా పెట్టుకోవాలండి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి 2024-25 సంవత్సరానికి సంబంధించిన 20,000 రూపాయల డబ్బులు అయితే ఒకేసారి మీ అకౌంట్లో వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తోందండి. మరి ఈ నిర్ణయం వస్తే కనుక రైతులకైతే ఎంతో ఊరట లభిస్తుంది అని చెప్పుకోవచ్చండి. ఇప్పటికే చాలామంది రైతులు కూడా మరి ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. గతంలో అయితే మొన్న మనకి వరదలు రావడం జరిగింది కదండి, దానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా మరి అకౌంట్లో వేయడానికైతే గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందండి. దీనికి సంబంధించి కూడా మనకి బడ్జెట్లో అయితే డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. మరి మనకి మొన్న భారీగా వరదలు రావడం, 2 సార్లు వరదలు వచ్చి చాలామంది రైతులకైతే పంట నష్టపోయారు కాబట్టి వీరందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 25,000 రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మీరు ఏం చేయాలంటే కొత్తగా మళ్ళీ పంటలు వేస్తూ ఉంటారు కదండి రైతులందరూ కూడా, మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకుని ఉండాలన్నమాట. మీరు ఇలా చేయించుకుంటే కనుక ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా మనకి ఇలాగ వరదలు కానివ్వండి వచ్చినప్పుడు, పంటకి ఏదైనా తీవ్రమైన నష్టం వచ్చినప్పుడు మరి మనకైతే గవర్నమెంట్ వారు ఆర్థిక సహాయం చేయడం అయితే జరుగుతుందన్నమాట. కంపల్సరీ మీరు ఏ పంట వేసినా కానీ ఆ యొక్క పంటకి మీరు ఈ క్రాప్ అనేది వెబ్సైట్లోకి వెళ్ళి నమోదు చేయించుకోవాలండి. ఇంకా ఎవరైనా కౌలు రైతులు ఉంటే కనుక వాళ్ళు ఆర్సీసీసీ కార్డు అనేది దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇది మీ గ్రామాల్లో ఉన్న విఆర్ఓ లాగిన్లోకి వెళ్ళి ఆ పోర్టల్ నుంచి అప్లై చేసుకోవాలండి. మీరు ఈ కార్డుకి అప్లై చేసుకోవాలంటే భూమి యొక్క యజమాని ఉంటారు కదండి, వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క రేషన్ కార్డు పెట్టి దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు వీటిని పెట్టి అప్లై చేయాల్సి ఉంటుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత విఆర్ఓ పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేసిన తర్వాత మీకు ఆర్సీసీసీ కార్డు అనేది వస్తుందన్నమాట. ఈ కార్డు పెట్టుకొని తర్వాత మీరు అన్నదాత సుఖీభవ పథకానికి కానివ్వండి, ఈ క్రాప్కి కానివ్వండి, ఇంకా మరే విధమైన లోన్స్కి కానివ్వండి, ఈ ఆర్సీసీసీ కార్డు అనేది కౌలు భూములు సాగు చేసే రైతులకు మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న రైతులకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి జనవరి నెలలో శుభవార్త అయితే రాబోతోందండి. సంక్రాంతి కానుకగా రైతులందరికీ కూడా మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మరి అకౌంట్లో వేయబోతున్నారనమాట. కాబట్టి ఇప్పుడు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మనకి ఇంకా ఒక 15 రోజులు మాత్రమే టైం ఉందండి. ఈ 15 రోజుల్లో మరి మీ మీ అకౌంట్లో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మనకి జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం అనేది ప్రతి గ్రామంలో జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా, AP రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో ప్రతి గ్రామానికి కూడా ఈ జన్మభూమి కార్యక్రమం అనేది జరగబోతుందన్నమాట. ఈ జన్మభూమి కార్యక్రమంలో ప్రజలు తమ యొక్క సమస్యలను నేరుగా అధికారులకు చెప్పి ఆన్ the spot దాన్ని క్లియర్ చేసుకునే అవకాశం ఉండాలని చెప్పి ఈ జన్మభూమి కార్యక్రమం అయితే తీసుకురావడం జరిగిందండి. మీకేమన్నా ఇబ్బందులు ఉన్నా, మీకేమన్నా పెన్షన్స్ కావాలన్నా, లేకపోతే రేషన్ కార్డు కావాలన్నా, తల్లికి వందన, సూపర్ 6 పథకాల్లో భాగంగా చాలా రకాల పథకాలు ఉన్నాయి కదండి. వాటికి సంబంధించి మీకు ఏమైనా అప్డేట్లు కావాలన్నా కానీ మీరు డైరెక్ట్గా జనవరి 2వ తారీఖున మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అక్కడే తెలిసి అక్కడే మీరు అధికారులతో చెప్పుకొని దానిపైన క్లారిటీ తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి సంక్రాంతి కనుక అన్నదాతలందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.